ఈ చెయ్యి మీద వేస్తావు కదా, ఇంకా అక్కడికి సరిపోద్ది. ఈ చెయ్యి మీద వేస్తావు కదా అంటున్నాను. ఇంకా అదే కొద్దిగా నట్టగా ఉంది అక్కడ.
ముందు అవి ఇచ్చే అయితే
ఎయ్యి
కొబ్బరి
ఎందుకు పైకి ముందు ఇచ్చానా?
కర్ర పోయింది అమ్మ, కర్ర ఎదురు కట్టుకుందిరా.
వస్తా నాకు.
అలా ముందే ఇచ్చే కర్ర అమ్మ.
ఎయ్యి కర్ర ఇదొద్దా? కర్ర వద్దా?
ఆ కర్ర ఇంకా ఉందిరా ఇక్కడ, మాట్లాడవా?
కర్ర ఓయ్
ఇంకా ఉంది,
ఉందని చెప్పినాను కదా నీకు.
బొందలాగా ఉంది.
బరకం వెనక తీసేస్తే మళ్ళీ మళ్ళీ వేసుకొస్తే బోలంత అడుగుతుంది అది గడ్డి మీద.
ఇంకా లేదనుకుంటున్నాను. ఇద్దా
ఓ బరకం వేసి వచ్చేస్తున్నాను అంతే కింద కింద.
అదే అద్దా
ఇంకా కట్టావునా?
సరిపోద్ది ఇది, ఇంకో రెండు కట్టలు అడుగుతుంది వేసుకుంటే.
సరిపోద్ది. ఆహా,
పోసేసాం.
ఒక్క తిరగా ప్లేట్ వేసారంటే సరిపోద్ది.
వేస్తాం
వేసేస్తారా? అదే ఒక అరగంట ఉందండి మరి దుక్కు, ఒక అరగంట ఉండాలి
తిన్నాక
అదిగో
ప్లేట్లు వేసి మధ్యాహ్నం ఒకసారి ప్లేట్లు వేసి
అది. అంతే
తినేసేది. కొంత పిండి నట్టేసేసుకుని తినేసి.
సరే సరిపోద్ది.
అదిగో
అయిపోయిందా?
మరి లేకపోతే ఇంకా అన్న ఉందా?
వెళ్ళరా.
ఆగు, ఇక్కడ కొద్దిగా ఉందా? అదిగో ఏమడింది?
ఇది ఇక్కడ ముక్కు ఉంది, వద్దులే. ఇలా కట్టేసి ఇచ్చేస్తావా?
మొత్తం గడ్డిమేట అంతా వేసారు మా నాన్నగారు.
అవి కట్టి.
ఏది
అయ్యా అక్కడ తాడు ఉంటుంది చూడు, అసలు
ఏ దిగిపో దిగిపోగా వేసేద్దాం. మొత్తం గడ్డిమేట ఇవాళ పైన బరకం అన్నీ వేసాం. నీరసంగా ఉంది, ఎండ బాగా ఎక్కువగా వస్తుంది. ఓయ్ ఏం చేద్దాం? దాని మీద వేల అక్షరాలు రెండు సుతలు కట్టేసాక. Okay, take to me.